నెట్ఫ్లిక్స్లో గుంటూరు కారం ఆల్ టైమ్ రికార్డు వినటానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. గుంటూరోడి ఓటీటీ లెక్కలు చూస్తుంటే ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. ఓటీటీలో Mahesh Babu గుంటూరు కారం డామినేషన్ ఇప్పట్లో ఆగేలా లేదు. ఫిబ్రవరిలో ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఈ న్యూస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ రికార్డుల వేట మొదలుపెట్టింది. తాజాగా అందిన సమాచారం ప్రకారం నెట్ఫ్లిక్స్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అత్యధిక వీక్షకులు చూసిన దక్షిణ భారత సినిమాగా రికార్డు సృష్టించింది. నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్ల వ్యూస్తో గుంటూరు కారం మొదటి స్థానంలో ఉండగా తరువాతి స్థానాల్లో నాని నటించిన హాయ్ నానా, ప్రభాస్, ప్రశాంత్ నీళ్ళ మాస్ యాక్షన్ డ్రామా సలార్ సినిమాలు ఉన్నాయి. ఇక్కడ ఆశ్చర్యపోయే మరో విషయం ఏంటంటే హిందీ వెర్షన్లో కూడా గుంటూరు కారం సినిమాకే మంచి స్పందన రావటమే. గత వారం నెట్ఫ్లిక్స్ విడుదల చేసిన టాప్ టెన్ ఇండియా లిస్ట్లో గుంటూరు కారం హిందీ వెర్షన్ కూడా ఉంది. షారుఖ్ ఖాన్ డంకీ నెంబర్ వన్ స్థానంలో ట్రెండ్ అవగా యానిమల్ కూడా ఆ చార్ట్లో వరుసగా ఆరో వారం నిలిచింది. ఫిబ్రవరి ఇరవై ఆరు, మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నెట్ఫ్లిక్స్లో టాప్ టెన్ సినిమాలో బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఏంటంటే గుంటూరు కారం హిందీ డబ్బింగ్ వెర్షన్ ఆరో స్థానంలో ట్రెండింగ్లో ఉండటమే. కాగా గుంటూరు కారం అంతకుముందు వారంలో నాలుగో స్థానంలో నిలిచింది. మొత్తంగా గుంటూరు కారం Hindi dubbing version Netflix India top టెన్లో వరుసగా నాలుగో వారం ట్రెండింగ్లో ఉంది. Mahesh Babu ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో భారీ పాన్ ఇండియా ప్రాజెక్టులో పనిచేసేందుకు సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. మళ్లీ తన అభిమానులను అలరించేలా పక్కా మా సినిమా చేయటానికి సమయం పడుతుంది కాబట్టి అన్ని అంశాలు గుంటూరు కారంలో ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారని ఆయన ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఆయన అనుకున్నట్లే రమణ అనే మాస్ క్యారెక్టర్లో తనదైన శైలికి ఎంటర్టైన్ చేసి గుంటూరు కారం సినిమాకి థియేటర్లో తన స్టార్ ఇమేజ్తో కలెక్షన్లు తెచ్చిపెట్టడమే గాక ఓటీటీలో కూడా రికార్డులు సృష్టించారు మహేష్. మాస్ మహారాజా ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్. ఫ్లాప్ లో ఉన్న హీరో ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ ఏమిటంటారా? ఇప్పుడు Ravi Teja బ్లాక్ బస్టర్ సినిమాకి సీక్వెల్ రాబోతుందట. మాస్ మహారాజా Ravi Teja అభిమానులకు ఒక శుభవార్త రానుంది. ప్రస్తుతానికి ఇదొక పుకారు అయినప్పటికీ నిజమైతే బాగుండు అని అందరూ అనుకునే వార్తే. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో Ravi Teja విక్రమార్కుడు సినిమాలో నటించిన సంగతి తెలిసిందే. రెండు వేల ఆరు సినిమాలో విడుదలైన ఈ మాస్ ఎంటర్టైనర్ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో పాటు Ravi Teja కెరియర్లో ఒక మైలురాయిగా కూడా నిలిచింది. తాజాగా ఈ సినిమాకి సీక్వెల్ రానుందనే ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది.
సాధారణంగా ఒక హీరో ఒక భాషలో మంచి హిట్ సినిమాల్లో నటించిన తర్వాత ఇతర భాషల్లో రీమేక్ చేసినప్పుడు మరో హీరో ఆ సినిమాకి న్యాయం చేయటం అనేది అన్ని సినిమాలకి జరగదు. Ravi Teja కెరియర్లో అలాంటి సినిమానే విక్రమార్కుడు. ఏసీపీ విక్రమ్ రాథోడ్ పాత్రలో తనదైన ఇంటెన్సిటీ చూపిన Ravi Teja అప్పటి వరకు కేవలం ఎంటర్టైన్మెంట్ ఉన్న పాత్రలే చేయగలరనే ఇమేజ్ను మార్చేసి తాను సీరియస్ రోల్స్ కూడా అద్భుతంగా చేయగలనని నిరూపించారు. అందుకే ఈ సినిమాకి ఫ్యాన్స్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మరి ఇలాంటి చిత్రానికి పార్ట్ టూ అనే వార్త అందరినీ ఆశ్చర్యపరిచేదనే చెప్పాలి. మొదటి సినిమాకి ఉన్న ఇమేజ్ ఏమాత్రం చెదరకుండా సీక్వెల్ తీయాల్సి ఉంటుంది. నిర్మాత కేకే రాధామోహన్ తాజాగా గోపీచంద్ భీమా ప్రమోషన్స్లో విక్రమార్కుడు టూపై సాలిడ్ అప్డేట్ అందించారు. విక్రమార్కుడు టూ కథ సిద్ధంగా ఉందని, అయితే ఈ సినిమాకి Ravi Teja గారు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని ఆయన తెలిపారు. Ravi Teja ను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నట్లు కూడా రాధామోహన్ తెలిపారు. కాగా ఈ సినిమాకి కూడా కథ విజయేంద్ర ప్రసాద్ గారే అందిస్తున్నారట. సంపత్ నంది దర్శకత్వం వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. Ravi Teja ఎప్పుడు ఓకే చేస్తే అప్పుడు ఈ చిత్రాన్ని చేయటానికి తాను సిద్ధంగా ఉన్నారని ఆల్రెడీ విక్రమార్కుడు టూ టైటిల్ రిజిస్టర్ కూడా చేయించారని రాధామోహన్ తెలిపారు. మరి అభిమానుల కోరిక మేరకు Ravi Teja ఈ క్రేజీ సీక్వెల్ కు ఒప్పుకోవాలని కోరుకుందాం. గామి సినిమాకి సూపర్ అడ్వాన్స్ బుకింగ్స్ జరుగుతున్నాయి. విశ్వక్ ఆరేళ్ల కష్టానికి ఇది శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. మరి గామి అంచనాలను అందుకుంటున్నాడా? మాస్ కా దాస్ విశ్వక్సేన్ నటించిన తాజా చిత్రం గామి గతవారం విడుదలైన ట్రైలర్తో ప్రేక్షకుల్లో అద్భుతమైన బజ్ క్రియేట్ చేసింది. ట్రైలర్లోని అసాధారణమైన విజువల్స్తో పాటు ఆసక్తికరమైన కాన్సెప్ట్ అందరినీ విపరీతంగా ఆకట్టుకున్నాయి. అందువల్లే ఈ సినిమాని థియేటర్లో చూడటానికి ప్రేక్షకులు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఆ ఆసక్తి అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో కనిపిస్తుంది. గామి సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ సూపర్ రేంజ్లో ఉన్నాయి. సంక్రాంతి సీజన్ తర్వాత తెలుగు సినిమా ఈ ఏడాది సరైన హిట్ సినిమా చూడలేదు. ఒక పెద్ద హిట్ లేక బాధపడుతున్న Tollywood కి గామి సినిమాకి వస్తున్న హైప్ ఒక రకంగా శుభవార్తనే చెప్పాలి. అయితే ఇప్పుడున్న టికెట్ బుకింగ్ ట్రెండ్స్ చూస్తుంటే గామి సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ ఓపెనింగ్స్ ని రాబట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక టాక్ గనక వస్తే సినిమా సూపర్ హిట్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. U S premieres advance booking sales చూస్తే గామి సినిమా ఇప్పటికే సెవెంటీ కే డాలర్స్ ఫిగర్స్ ను దాటేయగా కేవలం ప్రీమియర్ షోస్ నుంచే one fifty K dollars openings సాధిస్తుందని trade వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. పైన చెప్పుకున్న విధంగా ఒకవేళ మౌత్ టాక్ కూడా పాజిటివ్గా ఉంటే మొదటి రోజు కలెక్షన్లలో మ్యాట్నీ షో నుంచి నెంబర్లలో భారీ జంప్ ఉంటుంది. హైదరాబాద్ వంటి ప్రధాన నగరాల్లో గామి సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ చాలా బాగున్నాయి. ప్రసాద్ మల్టీప్లెక్స్లోని ఫేమస్ పీసీఎక్స్ స్క్రీన్ టికెట్ల కోసం చాలా డిమాండ్ ఉన్నట్లు తెలుస్తోంది. డిఫరెంట్ సబ్జెక్ట్తో తెరకెక్కిన గామి మా సెంటర్స్లో కూడా డీసెంట్ ఓపెనింగ్స్ రాబడుతుందని అంచనా వేస్తున్నారు. ట్రేడ్ వర్గాల ప్రకారం గామి సినిమా వరల్డ్ వైడ్గా థియేట్రికల్ బిజినెస్ పన్నెండు కోట్లకి జరిగింది. సినిమాకి తొలి రోజు పాజిటివ్ టాక్ వస్తే దాన్ని బట్టి మూడు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ మార్క్ను సాధించే అవకాశం ఉంది. ఇటీవలే సెన్సర్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ఏ సర్టిఫికేట్ పొందింది. కాగా రన్ టైం నూట నలభై ఎనిమిది నిమిషాలు. ప్రత్యూష్ వత్యంతో పాటు స్క్రీన్ ప్లే రాసిన నూతన దర్శకుడు విద్యాధర్ కగిత తీసిన గామి సినిమా అద్భుతమైన విజువల్స్తో పాటు గ్రాండ్ ప్రొడక్షన్ వాల్యూస్తో రూపొందిందని, ఖచ్చితంగా ప్రేక్షకులకి ఒక మరిచిపోలేని అనుభూతి ఇస్తుందని చిత్ర యూనిట్ సభ్యులు నమ్మకంగా ఉన్నారు. మరి వారి నమ్మకం నిజమై సినిమా సూపర్ హిట్ అవ్వాలని ఆశిద్దాం. దర్శకుడిగా జేమ్స్ కామెరూన్, స్పిల్బర్గ్ వంటి వాళ్ళని కూడా ఆశ్చర్యపరిచిన నెంబర్ వన్ డైరెక్టర్ రాజమౌళి ఇప్పుడు మహేష్ కోసం తెగ కష్టపడుతున్నాడట. ఇంతకీ ఈ కష్టం దేనికోసం? రాజమౌళి ప్రస్తుతం ఉన్న స్థానాన్ని కాపాడుకోగలిగితే చాలు. అందరికీ లభించే స్థాయి కాదది, స్థానము కాదు. అందుకే ప్రతి విషయంలో రాజమౌళి ఎక్స్ట్రా కేర్ తీసుకోవాల్సిన అగత్యం ఏర్పడింది. ట్రిపుల్ ఆర్ సినిమా అంతర్జాతీయంగా దుమ్ము లేపేసింది. నాటు నాటు పాట భాష కూడా, వేరియేషన్స్ కూడా కాపాడుకునే స్థాయికి ట్రిపుల్ ఆర్ సంచలనం రేపింది. తర్వాత ఏంటి అంటే ప్రతి సినిమా ఒక అగ్ని పరీక్షే, ఒక యుద్ధమే. Mahesh Babu తో రాజమౌళి చేయబోతున్న తాజా చిత్రం గురించి జరుగుతున్న వ్యవహారం అంతా ఇంత కాదు. అఫ్ కోర్స్ జరుగుతున్నది కొంతైతే దాని మీద జరిగే రాద్ధాంతం కొండంత. కాకపోతే కొన్ని మాత్రం తప్పనిసరిగా జరగాల్సినవి జరుగుతున్నాయన్నది మాత్రం పరిశ్రమలో మాట్లాడుకుంటున్నారు. రాజమౌళి సినిమాలు చేసిన ప్రతి హీరో ఇప్పటి వరకు తిరుగులేని ఇమేజ్ సంపాదించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యారన్నది అందరూ అంగీకరించాల్సిందే. రాజమౌళి కారణంగానే ఆయా హీరోలకి మార్కెట్ వాల్యూస్ పెరిగాయన్న దానికి ట్రేడే సాక్ష్యం. రాజమౌళి హీరోలు ఎలా కనిపిస్తారు, ఎలా కనిపించాలి, ఎలా కనిపిస్తే అది రాజమౌళి మార్క్ అవుతుంది, ఇవన్నీ పెద్ద చర్చలు. రెగ్యులర్ సినిమాలో లాగా కనిపిస్తే రాజమౌళి సినిమా అని అనిపించుకునే అనిపించుకోదు. అందుకే రాజమౌళి అదనంగా తెలివితేటలతో తీవ్రమైన కసరత్తు చెయ్యాలి. Mahesh Babu తో చేయబోతున్న సినిమాకి రాజమౌళి ఆ కసరత్తులతోనే నిమగ్నమై ఉన్నాడు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ప్రిన్స్ మహేష్ లుక్ మేకోవర్ కోసం ఇటీవలే జర్మనీ వెళ్ళొచ్చాడని సన్నిహితులు చెబుతున్నారు. ఫిజిక్ మెయింటెనెన్స్ కోసం తరచూ స్విట్జర్లాండ్లో ఒక ప్రత్యేకమైన చోటికి వెళ్లి కొన్నాళ్ళు థెరపీలు తీసుకుని మరి వస్తుంటాడని ఇండస్ట్రీలో చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకుంటున్నారు. అందుకే ఎన్నాళ్ళైనా Mahesh Babu లో ఆ ప్రిన్స్ అనే చరిష్మా ఎక్కడా తగ్గదు. Mahesh Babu ఇలా వర్కౌట్ చేస్తుంటే మరోవైపు రాజమౌళి కథ చర్చలతో పూర్తిగా తలామునకలై పనిచేస్తున్నారు.
ఇందులో రాజమౌళి ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటంటే మహేష్ని ఎలా ప్రజెంట్ చేయాలి అనేదే రాజమౌళి ముందున్న పెద్ద పరీక్ష. దానికోసమే జక్కన్న ఊపిరి సలపకుండా పనిచేస్తున్నారు. ఈ ఒక్క విషయం కోసం దాదాపు నెల రోజుల కాలాన్ని కేటాయించారట రాజమౌళి. అది కదా కమిట్మెంట్ అంటే. కథంతా ఒకేతో అయితే ఆ కథని లీడ్ చేసే హీరోలు కూడా అంతకన్నా వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి స్కెచ్ ఆర్టిస్టుల సహాయం కూడా ఇక్కడ చాలా సీరియస్ గా మారింది. రకరకాల గెటప్స్, కాస్ట్యూమ్స్, హెయిర్ స్టైల్స్ ఇలా ప్రతి చిన్న విషయం మీద రాజమౌళి నిమగ్నమై ఉన్నారు. ఇందుకోసం అంతర్జాతీయ నిపుణులను కూడా రాజమౌళి రంగంలోకి దించుతున్నారని యూనిట్ సభ్యులు చెబుతున్నారు. ఎవరిని పిలిచినా కళ్ళకద్దుకుని మరీ వచ్చి వాళ్తారు. అదే జరుగుతుంది ఇప్పుడు. చాలా కాలం రాజకీయ రంగంలోనే గడిపి సరిలేరు నీకెవ్వరు వంటి భారీ ప్రాజెక్టుతో మళ్లీ ప్రేక్షకుల ముందుకొచ్చారు లేడీ అమితాబ్ విజయశాంతి. ఇప్పుడు మరో ప్రాజెక్ట్కి ఓకే చెప్పింది లేడీ అమితాబ్. Mahesh Babu కాంబినేషన్లో సరిలేరు నీకెవ్వరు సినిమా చేసింది విజయశాంతి. ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తే సినిమాకి వెయిట్ వస్తుంది అనే చర్చ సుదీర్ఘంగా జరిగిన తర్వాత విజయశాంతి లాంటి పవర్ఫుల్ స్టార్ అయితేనే కథకి న్యాయం జరుగుతుందని నమ్మిన దర్శకుడు అనిల్ రావిపూడి ఆ కథని లేడీ అమితాబ్కి చెప్పాడు. ఆమె సూచనల మేరకు కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసుకుని మరీ షూటింగ్కి రెడీ అయ్యాడు. సూపర్ హిట్ కూడా కొట్టాడు. దాదాపు రెండేళ్ల పాటు కథని రాసుకోవటం, ఆమెతో చర్చించడం ఇలా సాగింది. అలాగే ఇప్పుడు ప్రదీప్ చిలుకూరి ఓ పవర్ఫుల్ స్టోరీ రెడీ చేసుకుని లేడీ అమితాబ్ని సంప్రదించాడు. కథ విన్న తర్వాత తన పాత్రకు సంబంధించి తన సూచనల మేరకు సవరణలు చేయమని చెప్పగా ప్రదీప్ అందుకు అనుగుణంగా కథని పూర్తిగా ఆమె స్ట్రాంగ్ ఇమేజ్ ని తగ్గట్టుగా తయారు చేశాడు. ఇందులో ఆమె చాలా చాలా స్పెషల్ క్యారెక్టర్ చేస్తున్నట్లుగా చిత్ర యూనిట్ చెబుతున్నారు. గతంలో ఆమె బాలీవుడ్ని కూడా షాక్కి గురి చేసిన తిరుగులేని పర్ఫార్మెన్స్కి గొప్ప ఇమేజ్ని సంపాదించుకుని లేడీ అమితాబ్ అన్న టైటిల్ని కూడా కైవసం చేసుకున్న పాత్రల కోవకే ఇప్పుడు పాత్ర కూడా చెందుతుందని విశ్లేషిస్తున్నారు. ఆ పాత్ర గెటప్, ఆ స్టైల్ ఆమెకు బాగా అచ్చొచ్చిందని కూడా చెబుతున్నారు. ఇంతకీ ఆ పాత్ర ఏమిటన్నది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్ అంటున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్ వ్యక్తిగతంగా వేరే స్పెషల్ స్క్రిప్ట్ని మాత్రమే ఏరుకోరి ఎంపిక చేసుకుంటాడు. ఈ కథ కూడా అదిరిపోతుందని డైరెక్షన్ డిపార్ట్మెంట్ చాలా ఎక్సైట్మెంట్ తో ఉండటం విశేషం. అందుకే మేకింగ్ బడ్జెట్ కూడా నందమూరి కళ్యాణ్ రామ్ సినిమాలోనే అత్యధిక బడ్జెట్ చిత్రమవుతుందన్నది ఒక అంచనా. హైయెస్ట్ టెక్నికల్ వాల్యూస్ తో టోటల్ డిఫరెంట్ సినిమాని నందమూరి కళ్యాణ్ రామ్ ప్లాన్ చేసుకుని ముందడుగు వేస్తున్నాడు.
రాజకీయాల్లో బిజీగా ఉండి చాలా కాలం సినిమాల వైపే తిరుగు చూడని విజయశాంతి కేవలం కథని మెచ్చుకుని సరిలేరు నీకెవ్వరు సినిమాకి సైన్ చేశారు. పైగా Mahesh Babu చిన్ననాడు తనతో కలిసి నటించిన సెంటిమెంట్ ని కూడా ఆమె గౌరవించి సరిలేరు నీకెవ్వరు చేయటం జరిగింది. ఇది బ్లాక్ బస్టర్ అయ్యాక కూడా ఎన్ని ఆఫర్లు వచ్చినా కూడా విజయశాంతి చేయటానికి అంగీకరించలేదు. ఇప్పుడు ఈ కథని ఎందుకు ఓకే చేశారు అన్నదే interesting point. Pushpa part one సృష్టించిన ప్రకంపనలు ఎటువంటివో అందరికీ తెలుసు. తెలుగులోనే కాకుండా మిగిలిన భాషల్లో కూడా బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టిన ఈ చిత్రానికి సంబంధించి సీక్వెల్ త్వరలో విడుదల కాబోతోంది. అయితే ఈ మూవీ గట్టి పోటీతో పాటు కలెక్షన్స్ పరంగా వసూళ్లను కూడా ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. ఆగస్టు పదిహేనున పుష్ప టూ the rule విడుదల తేదీ విషయంలో ఎలాంటి అనుమానాలు అక్కర్లేదని మైత్రి మూవీ మేకర్స్ క్రమం తప్పకుండా హింట్ వదులుతూనే ఉన్నారు. అధికారికంగా ప్రకటన గతంలోనే ఇచ్చినప్పటికీ షూటింగ్ ఇంకా పూర్తి కాని కారణంగా వాయిదా పడొచ్చేమోననే వార్తల నేపథ్యంలో ఇతర నిర్మాతలు ఆశగా ఎదురుచూస్తున్నారు. దీని మీద ఉన్న హైప్కి కాంపిటీషన్లో ఎవరు వచ్చినా ఇబ్బంది పడక తప్పదని బయ్యర్లు ఓపెన్ గానే కామెంట్ చేస్తున్నారు. అయినా సరే అజయ్ దేవగన్ మల్టీ స్టారర్ సింగం అగైన్ని అదే డేట్కి దింపాలనే లక్ష్యంతో దర్శకుడు రోహిత్ శెట్టి పనిచేస్తున్నారు. ఇందుకోసం వెంకట్ ప్రభు డైరెక్షన్లో Vijay చేస్తున్న the greatest of all time ఒక విదేశీ షెడ్యూల్ మినహా షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుంది. అది కూడా మేలోగా అయిపోతుంది. పాటలు అక్కడే ప్లాన్ చేస్తున్నారు. విజువల్ ఎఫెక్ట్స్ కి సంబంధించిన పనులు కూడా పూర్తయిన భాగానికి ఆల్రెడీ చేస్తున్నారు. దీన్ని ఆగస్టు పదిహేనున విడుదల చేయాలని నిర్మాతలు నిర్ణయించుకున్నట్టు చెన్నై టాక్. Vijay రాజకీయాల్లోకి వెళ్ళటానికి ముందు చేయబోయే రెండు సినిమాల్లో ఇది ఒకటి కావటం విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. పైగా డ్యూయల్ రోల్ చేయటం ఫ్యాన్స్ ని ఎగ్జైట్మెంట్ కి గురిచేస్తోంది. ఈ లెక్కన పుష్ప టూకి సోలో రిలీజ్ దక్కటం అనుమానంగానే ఉంది. అయినా సరే క్రేజ్ పరంగా Allu Arjun ని పైన ఉన్న ఇద్దరు అందుకోవటం కష్టం. ఎందుకంటే ఇటు నార్త్ నుంచి ఇటు కేరళ దాకా బన్నీ ఫాలోయింగ్ తో పోటీ పడే స్థాయిలో అజయ్ దేవగన్, Vijay ఇద్దరు లేరు. పైగా సుకుమార్ ఈసారి స్కేల్ భారీగా పెంచి మరీ విజువల్ ట్రీట్ ఇవ్వబోతున్నాడు. మూడో భాగం ఉండొచ్చని లీక్ ఇప్పటికే చక్కర్లు కొడుతోంది. వేసవిలో ప్రమోషన్లకు శ్రీకారం చుట్టడం ద్వారా పుష్ప టూని ఇండియా వైడ్ గా ఆడియన్స్ కి చేరువ చేసేందుకు ప్రత్యేకమైన పబ్లిసిటీ ప్లాన్ సిద్ధమవుతుందని సమాచారం. ఏదేమైనా ఈ భారీ ప్రాజెక్టులు తమిళ్ ఇంకా హిందీ మార్కెట్స్ పై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి అక్కడ పుష్ప కలెక్షన్స్ విషయం అయోమయంలో పడే అవకాశం ఎక్కువగా ఉంది.
పుష్ప పేరుకు తెలుగు చిత్రం అయినా హిందీ, తమిళ భాషల్లో విశేష ఆదరణ అందుకుంది కాబట్టి పార్ట్ వన్ కలెక్షన్స్ పరంగా సక్సెస్ సాధించగలిగింది. Pushpa the rise box office వద్ద మూడు వందల డెబ్బై మూడు కోట్లకు పైగా వసూలు చేసి రెండు వేల ఇరవై ఒకటిలో అత్యధికంగా కలెక్షన్ సాధించిన ఇండియన్ మూవీగా రికార్డు సృష్టించింది. దీంతో ప్రస్తుతం పుష్ప వన్ రికార్డ్స్ని పుష్ప టూ పునరావృతం చేయటంలో సక్సెస్ సాధిస్తుందా లేదా పోటీ వల్ల సమస్యలు ఎదురవుతాయా అన్న విషయం పెద్ద ప్రశ్నార్థకంగా మారింది.